రెడ్డి, ఇక్కడ అప్పనపల్లి, మేము ఉండేది మహబూబ్నగర్. ఇక్కడ అప్పనపల్లి నుంచి ఒక 1 km లోపల ఉంటుంది ఇది. ఇది మొత్తం కంప్లీట్ ఆర్గానిక్ ఫార్మింగ్. ఇక్కడ మేము ఫర్టిలైజర్, పెస్టిసైడ్ ఎలాంటిది వాడము. ఇది మన గార్డెన్ వచ్చేసి 6th year ఇది. మనం ఇప్పుడు పిక్ చేసేది 6వ సంవత్సరము. ఈ ఫ్రూట్స్ అన్ని మనం లోకల్ అమ్మేది కాకుండా హైదరాబాద్ కూడా పంపిస్తాం సార్. ఇది మొత్తం మనము ఎక్కువ హోల్సేల్ మార్కెట్కి పోతుంటాయి ఇవి. అంటే ఎక్కువ ఈ ఆర్గానిక్ ఫ్రూట్స్ ఎవరైతే తింటారో వాళ్ళకే పంపిస్తుంటాం ఎక్కువ మటుకు మేము. ఈ మామూలుగా జనరల్ వాళ్ళు రేటు కొంచెం దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది మనది. మనం మామూలుగా లోకల్ అమ్మేది 150 రూపీస్ పర్ కేజీ అమ్ముతున్నాము. హోల్సేల్ వచ్చేటప్పటికి హైదరాబాద్కు 120, 130 ఇస్తున్నాం మేము. ఇది ఇప్పటికీ ఎకరాకు మనకు 10 టన్స్ దాకా వస్తుంది సార్. ఇది క్రాప్ కూడా.
ఎన్ని ఎకరాలు వేసాం?
ఇప్పుడు ఇక్కడ ఒక 2 ఏకర్స్లో మనం గార్డెన్ డెవలప్ చేసినాం సార్. ఇది 2 ఏకర్స్లో కలిసి మాకు 8,000 ప్లాంట్స్ వచ్చినాయి సార్. ఇది 8,000 ప్లాంట్స్లో పోయినసారి మనకు ఇది 10 టన్ వచ్చింది ఆవరేజ్ మొత్తము. ఈసారి ఒక 15 టన్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకో 3 టన్స్ అట్లా పెడితే 18 టన్స్ అట్లా వస్తుంది. ఇయర్ ఇయర్కు ఇది గ్రోత్ ఎక్కువ ఉంటుంది, క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది సార్ ఇది. అయితే మనం పెట్టుబడి మొత్తం అంతా ఈ జ్యూసెస్ సార్ మనం వాడేదాన్ని. మ్యాంగో జ్యూసు, సపోటా జ్యూసు, ప్లస్ ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ వేస్టేజ్ ఫ్రూట్ను కూడా మేము జ్యూస్ తయారు చేసి గార్డెన్కి వేస్తాం సార్ ఇది.
అక్కడ చూపిద్దాం. అంటే మామూలుగా పెస్టిసైడ్స్ వాడతారు కదా, అది కాకుండా మేము ఈ విధంగా ఈ పద్ధతిని అనుసరిస్తున్నాం.
అదే.
అది తీసేసి వస్తుంది.
ఎక్కడైతే కాయలు ఉన్నాయో ఆడ నిలబడి
అక్కడ కూడా తీసుకుంటాం.
సార్ ఇది డ్రాగన్.
ఒక నిమిషం.